నేను మరిచిపోలేను తమ్ముళ్లు అంటూ చంద్రబాబు గారి మాటలను సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. చంద్రబాబు గారు నేను మరిచిపోలేను తమ్ముళ్లు అంటూ ఎప్పుడన్నాడు, ఎక్కడన్నాడు, ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ దీనిపై మనం చర్చించుకుందాం.
మా మామగారిని కూడా వెన్నుపోటు పొడిచాను కూడా మాట్లాడాడు. ఇది ప్రధానమంత్రి స్థాయికి తగని పని. గురువుకు నామాలు పెట్టింది మీరు. అద్వానిని ఏం చేశారు తమ్ముళ్ళు? అందరూ వాచ్ చేశారు, ఉన్నారు ఇక్కడ అందరూ. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. గుజరాత్ లో జరిగిన సంఘటన, గోద్రా సంఘటన తర్వాత ఈయన ప్రధానమంత్రిగా ముఖ్యమంత్రిగా తీసేయాలని వాజ్పేయి గారు ప్రతిపాదన పెడితే ఈయన్ని కాపాడింది అద్వానీ గారు, ఈయన్ని పెంచింది అద్వానీ గారు. ఈయన ప్రధానమంత్రి అయితే కూడా సహించి సీనియర్ అయినా సహకరిస్తే కనీసం దండం పెడితే నమస్కారం పెట్టినటువంటి సంస్కారం ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. అది ఈయన అహంకారం. చాయ్ వాలా అంటాడు. ఆయన సూటు బూట్లు చూస్తే మాత్రం కోట్ల రూపాయలు, లక్షల రూపాయల బూట్లు. ఈ రోజు కూడా అన్నాడు, మా అబ్బాయిని గురించి ఆయన మాట్లాడాడు. ఏం చెప్పాలో నాకైతే అర్థం కావడం లేదు. నన్ను లోకేష్ తండ్రిగా అభివర్ణించాడు ఆయన. ఏ తమ్ముళ్ళు, ఏంటమ్మా మీకు అనిపించలేదని అడుగుతున్న రాష్ట్రంలో లోకేష్ మా అబ్బాయి, నీకు అబ్బాయిలు లేరు, నీకు కుటుంబం లేదు, నీకు సంబంధాలే లేవు, బంధాలు లేవు. ఈరోజు ఆయనకు భార్య ఉంది, ఆ విషయం మీకు తెలుసా? నేను అడుగుతున్నా, మీరు కనీసం ఈరోజు ఏం చెప్పాలో నాకైతే అర్థం కాలేదు. యశోదా బేన్ ఆయన భార్య ఉంది. నేను ఆ మాట అంటే మీరు ఎక్కడ మీ తలకాయ పెట్టుకుంటారని అడుగుతున్నా. నన్ను లోకేష్ తండ్రి అన్నారు, నేను గర్వపడుతున్నా. నేను అడుగుతున్నా, యశోదా బేన్ భర్త ఈ నరేంద్ర మోడీ, అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటిది ఆవిడ దూరంగా పెట్టి మీరు మాట్లాడరే, విడాకులు కూడా ఇవ్వకుండా మీరు ఇవన్నీ చేశారు. నా వ్యక్తిగత విషయానికి వచ్చారు కాబట్టి నేను చెప్తున్నా.
చూశారుగా, సోషల్ మీడియాలో ప్రజలు ఎప్పుడూ కూడా మర్చిపోరు. మనం మాట్లాడిన మాటల్ని పదే పదే కూడా గుర్తు చేస్తుంటారు. మనం గతంలో ఏం మాట్లాడామో, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నామో, గతంలో మనం ఏ పార్టీతో కలిసి ఉన్నామో, ఇప్పుడు ఏ పార్టీతో కలిసి ఉన్నాం, గతంలో మనం రాజకీయం ఎలా చేశామో, ఇప్పుడు రాజకీయం ఎలా చేస్తున్నాం, రాజకీయాలలో నిబద్ధత, నీతి, నిజాయితీ అవసరం అంటుంటారు jagan mohan reddy కానీ, ఆయన తండ్రి రాజశేఖర్ రెడ్డి కానీ. స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు రాజకీయాలలో నిబద్ధత ఉండాలి, మాటిస్తే మడమ తప్పకూడదు, ప్రజలలో మనపై విశ్వాసం ఉండాలి అని అంటుంటారు. jagan mohan reddy కూడా అదే అంటుంటాడు.
మనం రాజకీయాలలో ఎలా రాజకీయం చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, మనం మాట్లాడిన మాటలు భవిష్యత్తులో మన వల్లనే తూటాల్లాగా పొడుస్తుంటాయి. ఈరోజు సోషల్ మీడియాలో చంద్రబాబు గారిని ఈ విధంగా ట్రోల్ చేస్తున్నారు అంటే చంద్రబాబు గారు గతంలో మాట్లాడిన మాటలు అవి శాపాల్లా చంద్రబాబు గారిని ట్రోల్ చేస్తున్నారు నెటిజన్లు. ఎందుకంటే మీరు ఏ పార్టీతో పొత్తులో ఉంటారో తెలియదు, ఏ పార్టీతో పొత్తు విడిపోతారో తెలియదు, ఏ పార్టీని ఎన్నికలలో కలుపుకుంటారో తెలియదు, ఎప్పుడు ఏ పార్టీతో ఉంటారో మీకే తెలియదు. ఒకసారి ఎన్డీఏతో క్లోజ్గా ఉంటారు, ఎన్డీఏతో కలిసి పోటీ చేస్తారు, మధ్యలో బయట వచ్చేస్తారు. ఎన్డీఏ పైన విమర్శలు చేస్తారు, మోడీ గారి పైన విమర్శలు చేస్తారు, వాళ్ళ భార్యను విమర్శ చేస్తారు. ప్రధానమంత్రి అనే గౌరవం లేకుండా వాళ్ళ వ్యక్తిగత విషయాలపైన ప్రధానమంత్రి గారిపై మీరు ఏం మాట్లాడాలో రాజకీయంగా అన్ని మాటలు మాట్లాడేశారు. గోద్రా అల్లర్ల గురించి అంతకుముందు మాట్లాడారు, గుజరాత్లో అల్లర్ల గురించి మాట్లాడారు, మోడీ గారి సతీమణి గారి గురించి మాట్లాడటం జరిగింది. వ్యక్తిగత విషయాలు రాజకీయాలలో ఎందుకు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, మనం ఏం మాట్లాడుతామో, మనం చేసిన కర్మలు ఖచ్చితంగా మనల్ని భవిష్యత్తులో ప్రశ్నిస్తాయి. ఎదుటి వాళ్ళు మనల్ని ప్రశ్నిస్తారు మనం మాట్లాడిన మాటల్ని. సోషల్ మీడియాలో ఈ విధంగా చంద్రబాబు గారిని ట్రోల్ చేయడానికి కారణం, నేను మరిచిపోలేను తమ్ముళ్ళు అంటూ సోషల్ మీడియాలో చంద్రబాబు గారిని ట్రోల్ చేయడానికి కారణం, చంద్రబాబు గారు రాజకీయాలలో ఎప్పుడు ఎలా ఉంటారు, ఎలా రాజకీయం చేస్తారు, ఎప్పుడు ఎలా మాట్లాడుతారు, ఎవరికి అర్థం కాని క్వశ్చన్ మార్క్ అన్నది ప్రజలు సోషల్ మీడియా ద్వారా చంద్రబాబు గారిని ప్రజలకు ఆయన నిజ స్వరూపం ఏంటో తెలియజేసే ప్రయత్నంలో భాగమే ఈ సోషల్ మీడియా ట్రోల్స్.